పెద్దయినా బాగున్నావా? ఏం పేరు మీ పేరా?
కాకి వెంకట సుబ్బయ్య.
వెంకట సుబ్బన్న, ఇప్పుడు గత ప్రభుత్వంలో పెన్షన్ 3000 ఇస్తున్నారు. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తా అని చెప్పి ఆయన సంతకం, తొలి సంతకం కూడా చేసినటువంటి దాఖలాలు అనమాట. సో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఫీల్ ఏమవుతాం బాబు, 10 రూపాయలు యూరి ఎక్కువ ఇస్తే వృద్ధులకు అదే కదా కావాల్సింది. ఫీల్ ఎందుకు కావాలా? ఫీల్ అవ్వాలా బల్లే పొగల బల్లే మాకు
హ్యాపీగా ఫీల్ అవుతున్నారా అని?
హ్యాపీగానే ఫీల్ అవుతాం.
ఎన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నారు మీరు?
నాకు గుర్తు లేదు, నేను 200 పింఛను కానీ తీసుకుంటానే ఉండా. 200 ఇచ్చారు, కొద్ది రోజులు 1000 రూపాయలు ఇచ్చారు, తర్వాత 2000 ఇచ్చారు, తర్వాత 3000 చేశాడు జగన్. అది
మళ్ళీ ఇప్పుడు chandrababu నాయుడు గారు 4000 చేశారు కదా.
ఇప్పుడు 4000 చేశాడు. రేపు నెలలో ఏవో ఇస్తే కదా మాకు అర్థమవుతుంది. అందులో 2 నెలలు మాకు ఐసిరి బ్యాంకీలు వేసాడు ఆయన. జగన్ ఏం చేశాడంటే వారంట్లు పెట్టి మా ఇళ్ళకు వచ్చి ఇచ్చారు. 2 నెలలు తంటాలు పడి తీసుకున్నాం. ఇప్పుడు ఎలా చేస్తాడో, ఎట్ట చేస్తాడో, ఏం చేస్తాడో, ఎలా జరగద్దు.
పింఛన్లు కూడా ఇంటికి, వృద్ధులకి ఇంటికి తెచ్చి పింఛన్లు ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పున్నారు.
అదే చేయని చేస్తే కదా ఎలా అర్థం అవుతుంది మాకు.
ఏం పేరు మీ పేరా?
బుజ్జమ్మ, ఏపల్ల బుజ్జమ్మ.
బుజ్జక్క, ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వంలో 3000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. ఇప్పుడు chandrababu నాయుడు ఇంకొక 1000 రూపాయలు ఇచ్చి 4000గా ఇస్తా అని చెప్పిన మాట ప్రకారం ఆయన సంతకం కూడా చేశారు సీఎం అయిన తర్వాత. మీకు ఎట్టా బాగా సంతోషంగా ఉందా?
సంతోషమే కదా, ఒక 1000 రూపాయలు ఇస్తే.
మీరు ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు పింఛను?
నేను 6 నెలల నుంచి మా ఆయన చచ్చిపోయిన తర్వాత 3000 3.
ఇప్పుడు 4000 ఇస్తున్నారంట, బాగానే ఉందా?
బాగుంది.
ఏం చెప్తారు chandrababu నాయుడు గారికి?
ఏం చెప్పాలా,
మీరే చెప్పాలా, డబ్బులు తీసుకున్న వాళ్ళు మీరు కదా.
Thanks చెప్తాం, thanks బాబు.
4000 ఇస్తున్నాడు chandrababu నాయుడు, మంచిది అని.
పెద్దయ్య నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర గారు. అన్న, ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దాని మీద కూడా సంతకం చేసినటువంటి దాఖలాలు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లుగానైతే మీ పాస్బుక్లు కావచ్చు, అదేవిధంగా పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ వాటి మీద గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందని చెప్పి చాలా మంది రైతులు అపోహపడ్డారు, ఇది కరెక్ట్ కాదని.
అది మాకు కరెక్ట్ కాదు. అది మాకు కరెక్ట్ కాదు. అది మాకు భలే ఇబ్బంది. అది చేయటం అతను చాలా తప్పు. అది జగన్మోహన్ రెడ్డి.
ఎందుకని అంటారు?
అది మనకి మా ఆస్తులు వాళ్ళు ఆయన ఏంది పోటాలు వేస్తున్నది. అది
అంటే తాత ముత్తాతల ఆస్తులా?
అయితే తాతల ముత్తాతల ఆస్తులు ఆయన పోటాలు వేసుకొని ఆయన ఆ కోట్లో మా భూములన్నీ ఆయన అమ్మేసుకున్నట్టు కదా. అది మంచి పని కాదు.
మీకు బ్యాంకులో లోన్లు కూడా ఇవ్వట్లేదు అనేటువంటి దాఖలాలు చాలా మంది చెప్తుంటే విన్నాం మేము కూడా, అది నిజమేనా?
బ్యాంకుల్లో కూడా మనకి ఇప్పుడు ఆయన వేసుకున్న తర్వాత ఆయన ద్వారా ఇవ్వాలంట.
మన ఇష్ట ప్రకారం అది కుదరదంట.
కానీ ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదట చేసే సంతకాల్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలన్నట్టు కూడా సంతకం చేసిన దాఖలాల్లో మనకందరూ తెలిసిందే. ఎలా ఫీల్ అవుతున్నారు, మీకు ఏమనిపిస్తుంది?
ఎలా పిల్లలు ఉంది, మనకి ఆయన చేసింది మంచిది అనిపిస్తుంది. chandrababu చేసింది మాకు మంచిది. ఏదైనా అతను చేసింది బాగుంది ఇప్పుడు. అది
అదేవిధంగా మనం చూసుకున్నట్లుగానైతే ముసలి వాళ్ళకి పింఛన్లు కూడా ఇస్తా అని చెప్పారు. అంటే నా 3000 నుంచి 4000 ఇస్తా అని చెప్పి.
ఆయన 3000 నుంచి 2000 నుంచి సంవత్సరం పెంచాడు 3000. ఇప్పుడు ఏకడములు 4000 ఇస్తున్నాడు. ఆయన ఎలాంటి ఇబ్బంది లేదు మాకు, chandrababu నాయుడు ఇబ్బంది లేదు.
హాయ్ బ్రో, బాగున్నావా? ఏం పేరు మీ పేరు?
రాజేష్.
నీ పేరు కూడా రాజేషేనా? Super, right. వాస్తవానికి ఏంటంటే మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత కొన్ని తొలి సంతకాలు చేశారు. అందులో కూడా మెగా డిఎస్సి అనే దాని మీద అతను సంతకాలు చేసిన దాఖలాలు మేబీ యూత్ మీరందరూ తెలిసిందే. సో మొత్తానికి నా క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏం చదువుకున్నారు?
నేను మెకానికల్, బీటెక్ మెకానికల్ చేశాను. కానీ ఇప్పుడు మాకు మెగా డిఎస్సి రావడం వల్ల మాకు చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే మాకు IT ఫీల్డ్లో చాలా తగ్గిపోయాయి రీసెంట్గా. ఇప్పుడు మెగా డిఎస్సి రావడం వల్ల చాలా పొజిషన్స్ వస్తున్నాయి. దానివల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంతకుముందు ఆయన chandrababu నాయుడు గారు కియా మోటార్స్ తెచ్చారు. ఇంకా డెవలప్ చేస్తారని, IT industry develop చేసి మా లాంటి నిరుద్యోగులకి ఒక ప్లస్ పాయింట్గా చేస్తారని మేము కోరుకుంటున్నాం.
అదే విధంగా మనం చూసుకున్నట్లుగానైతే గత ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్స్ కూడా కరెక్ట్గా రిలీజ్ చేయలేదు. ఈ ఇయర్ ప్రతిదీ కూడా కరెక్ట్గా రిలీజ్ చేస్తాం జాబ్ క్యాలెండర్స్. అదేవిధంగా నిరుద్యోగులకి కొన్ని పరిశ్రమలు తీసుకుని వచ్చి ఉద్యోగ అవకాశం కలిగిస్తామని చెప్తున్నారు. అది మీకేమనిపిస్తుంది ఆ ఉద్దేశం పట్ల?
అంటే తీసుకొని వస్తారని అనుకుంటున్నాము. ఎందుకంటే chandrababu నాయుడు గారు హైదరాబాద్లో చాలా డెవలప్ చేశారు. ఇక్కడ కూడా డెవలప్ చేస్తారని, ఇంకా ఎన్నెన్నో కంపెనీలు తీసుకొని వస్తారని అనుకుంటున్నాను.
హాయ్ బ్రో, ఏం పేరు మీ పేరు? కార్తిక్. మొత్తానికి నా క్వశ్చన్ ఏంటంటే, ఏదైతే నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి, అదేవిధంగా వృద్ధా పింఛన్ పైన 1000 రూపీస్ పెంచడం కావచ్చు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం కావచ్చు, కొన్ని సంతకాలు చేశారు కదా. అదేవిధంగా ఒక యూత్గా మీరు ఏం చదువుకున్నారు? సో మెగా డిఎస్ పై మీ అభిప్రాయం ఏంటి?
నేను డిగ్రీ చేశాను. మంగళగిరిలో కంపెనీలో ఏమి తీసుకురాలేదు. nara lokesh గారు తీసుకొస్తారని హామీ ఇచ్చారు, తీసుకొస్తారు. జగన్మోహన్ రెడ్డి ఇన్ని సంవత్సరాల నుంచి ఏం తీసుకురాలేకపోయారు. అడిగితే కరోనా అని చెప్తాడు, మూడు రాజ్యాలు అని చెప్తాడు, ఏం చేయలేకపోయారు. chandrababu నాయుడు ప్రభుత్వం తీసుకురావాలని కోరుకుంటున్నాను.
అదే తీసుకొస్తా అని చెప్పి ఆల్రెడీ IT మినిస్టర్గా nara lokesh గారు ఉన్నారు కాబట్టి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మనకి యాడ్ అయింది కాబట్టి వాళ్ళు అంటున్నారు నిరుద్యోగం అనేది ఉండకూడదు, పరిశ్రమలు ఇంకా కంపెనీస్ మరిన్ని తీసుకురావాలంటున్నారు. తీసుకొస్తారని నమ్మకం అదంతా మీకు ఉందంటారు?
నమ్మకం ఉంది. మొన్న కూడా నిన్న కూడా సైన్ చేశారు కదా, 16,000 ఉద్యోగాలు సైన్ చేశారు కదా మెగా డిఎస్సీ మీద, తీసుకొస్తాడు.
అన్న మా క్వశ్చన్ ఏంటంటే, ఏదైతే నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని సంతకాలు చేశారు మెగా డిఎస్ఏ, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి. ఆల్రెడీ మీరు రైతులు కాబట్టి ఈ పట్టాల పైన, అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే గత ప్రభుత్వంలో ఏదైతే మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకున్న పాస్బుక్లు కావచ్చు, పట్టా బుక్లు కావచ్చు, వాటి మీద ఆయన ఫోటో ఉందని చెప్పి ఇవన్నీ చాలా మంది రైతులు ఆరోపించారు. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు చూసుకున్నట్లుగానైతే ఏదైతే గవర్నమెంట్ ఆమోదించిన ముద్ర ఉందో అదే ఉండాలి, ఎవరి ఫోటోలు ఉండడానికి వీల్లేదు. దానికి సంబంధించిన కొన్ని యాక్ట్స్ ఉన్నాయి, అవి కూడా రద్దు చేసేసి రైతులకి స్వచ్ఛమైనటువంటి భూమిని అందించాలి. పాస్బుక్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆమోదించిన ముద్ర మాత్రమే ఉండాలని చెప్పి ఆ సైన్ కూడా చేశారనమాట. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం అంటే ఆయన ఫోటో తీసేసి మా ఫోటోలో ఉండొచ్చి ఆ ముద్ర అట్లే ఉండొస్తే మాకు సరిపోతుంది. మాకు
ఆ విధంగా రద్దు చేయడం మంచిదిగా అనిపిస్తుంది మీకు?
మంచిదే.
ఎలా
ఎలాగంటే ఆయన ఫోటో ఉంటే ఆయన దేశం మంద కదా ఫెయిలు, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవన్నీ చూసుకోవాలి కదా. అందువల్ల మాకు ఆయన ఫోటోలు లేకుండా మా ఫోటోలే ఉండి ఎక్కడ కొంటున్నామో అవన్నీ మాకు చేకూరిస్తే సరిపోతుంది, రిజిస్టర్ అయిపోతాయి. అది
బ్యాంకుకి వెళ్తే మీకు బ్యాంకులు కావచ్చు, కొన్ని కొన్ని సమస్యలు కావచ్చు, లోన్లు కూడా ఇవ్వట్లేదని చాలా మంది చెప్పారు, అది వాస్తవేనా?
అవును, చాలా ఇబ్బందులు పడుతున్నాం. అవి అలాగా ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు అంటే చాలామంది పడిపోతున్నారు. ఇక్కడ ఈ జిల్లా కానీ ఏ జిల్లా అయినా సరే, నెల్లూరు జిల్లా కానీ తర్వాత ఇంకొన్ని తిరుపతి జిల్లా కానీ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. అతని ఫోటో ఉండడం చాలా తప్పు అది. అది
రైట్, మొత్తానికి ఆ విధంగా ఉండకూడదని తిరస్కరిస్తున్నారు అనమాట.
అవును.
రైట్. హాయ్ బ్రో, ఏం పేరు మీ పేరు?
హేమంత్.
బాగున్నావా?
బాగున్నాను.
రైట్. అయితే వాస్తవానికి నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని సంతకాలు చేశారనమాట. మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సిపై, అదేవిధంగా చూసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, వృద్ధులకి సంబంధించి ఇంకో 1000 రూపీస్ పెన్షన్ అధికంగా చేసి ఇస్తానని చెప్పి ఇవన్నీ కూడా చేశారనమాట. సో మీకు మొత్తానికి ఈ సంతకాలు చేశారు కదా, వీటిపైన మీ అభిప్రాయం ఏంటి? ఆయనకి ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అభిప్రాయం ఏంటి? వీటన్నిటి పట్ల ఏమైనా మాట్లాడదలుచుకున్నారా?
మొదటగా నారా chandrababu నాయుడుకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అంత భారీ మెజార్టీతో ఆంధ్ర ప్రజలు ఆయన ఎన్నుకున్నందుకు. ఆయన కూడా అది రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మంచి అంటే జాబులు లేని నిరుద్యోగులకి, ఇప్పుడు మనకు రాజధాని లేదు, బయట బెంగళూరు హైదరాబాద్కి వెళ్ళి మనం జాబులు చేసుకుంటా అక్కడ వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వకుండా, అదేదో మన ఆంధ్రప్రదేశ్లోనే మనం ట్యాక్స్లు అన్నీ కడతాం, మనకు రాజధాని ఉంటే బాగుంటుందని ఆగిపోయిన అమరావతిని ముందుకు తీసుకొని వెళ్ళే దిశగా ఆదేశాలు జారీ చేశాడు. జేసీబీలు అన్నీ వచ్చి క్లీన్ చేయడం చూస్తున్నాం మనం కూడా. అందులో మహిళలకు కూడా పింఛన్ కూడా ఒక 1000 రూపాయలు పెంచాడు, అది కూడా మంచి అంశమే. ఉద్యోగాలు కూడా నిరుద్యోగులు బయట వెళ్ళి మన కష్టపడే బదులు మన ఇంటి దగ్గరే మనం ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. మన స్టేట్లోనే మన ట్యాక్స్లు కడతాం, మనం బయటికి వెళ్ళి అన్నీ చేసుకునే బదులు ఇక్కడే మన రాజధానిలోనే మన ఆంధ్రాలోనే తెచ్చుకుంటే బాగుంటుంది.
మన ఆంధ్రాలో
అది మంచి డెసిషన్ అని నేను అనుకుంటున్నాను.
అదేవిధంగా భారీ మెజార్టీతో గెలుపొందారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా గెలుపొందిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, tdp పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పేరు పేరున మంత్రులు, ఎమ్మెల్యేలు, అట్లా ఆల్మోస్ట్ ఆల్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా కక్షపూర్వక రాజకీయాలు మేము చేయము, మిత్రపక్షంగానే మేము చేస్తాము, రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తామని చెప్పి ఎన్డీఏ కూటమి అందరూ కూడా చెప్తున్నారు. ఒక పక్క pawan kalyan, దీని పట్ల మీ అభిప్రాయం?
గతంలో జగన్మోహన్ రెడ్డి గెలవంగానే వెళ్ళి ప్రజావేదికని కూల్చివేయడం అలాంటి పనులు చేశాడు. కానీ అదే chandrababu నాయుడుకి ఇంకా మెజారిటీ ఇంకా ఎక్కువ సీట్లు వచ్చాయి. కానీ అలాంటి రాజకీయాలు ప్రోత్సహించలేదు. ప్రజలు ఇంత భారీ మెజారిటీ మనకిచ్చి గెలిపించినందువల్ల మనం అణిగి మణిగి ప్రజలు ఏమైతే కోరుకున్నారో మనకి ఇంత భారీ మెజారిటీ గెలిపించారో దాని దిశగా ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు మంత్రివర్గంలో కూడా మంచి సమర్థుల్ని ఎన్నుకొని మన ఆంధ్రప్రదేశ్ని మంచి బాట పట్టిస్తున్నారు, అభివృద్ధి బాటలో తీసుకొని వెళ్తారు.
తీసుకుని వెళ్తారని మీరు ఆశిస్తూ ఉన్నారు.
ఆశిస్తున్నాను.
తీసుకెళ్తారని నమ్మకం ఉందా మీకు?
ఉంది, 100% ఉంది.
ప్రజలారా, విలేజ్ వాతావరణం చాలా అద్భుతంగా హాయిగా ఉంటుంది. అయితే కొంతమందికి అనమాట, అదే అందరికి కాదని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఇటువంటి వాతావరణంలో ఇంత పచ్చడి పొలాల దగ్గర మనం ఇక్కడ కూర్చొని కొంతమందితో మాట్లాడుతున్నాం. ఇప్పుడు నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని సంతకాలు చేశారు.
అవును.
ఏంటంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని రద్దు చేయడం కావచ్చు, పింఛన్కి సంబంధించి 1000 రూపాయలు ఎక్కువ ఇవ్వడం కావచ్చు, ఉద్యోగాలు లేని వాళ్ళకి నిరుద్యోగాలు అని ఉద్యోగాలు కల్పించడం కావచ్చు, మెగా డిఎస్సి అంటారు.
అవును.
సో వీటన్నిటి మీద మీ అభిప్రాయం ఏంటి పెద్ద ఆయన?
మా అభిప్రాయం సంతోషం. మేము ఇప్పటి నుంచో ఆయన్నే కోరుకుంటున్నాము. ఎట్నో భగవంతుడు మమ్మల్ని దయచేసి ఆయన దారి చూపిస్తున్నాడు. అంతవరకు సంతోషమే.
ఇంతకుముందు ఎంత వచ్చేది మీకు పెన్షన్?
3000 వచ్చింది.
ఇప్పుడు 4000 ఇస్తున్నా అంటారు. అదేవిధంగా తొలిసారి ఇచ్చేది 7000 రూపాయలు ఇస్తా అని కూడా తెలియజేశారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
కరెక్టే. సంతోషమే దానికి. దానికి సంతోషం. ఈ అరాచకాలన్నీ మేము పడలేకున్నాం ఇంతకుముందు.
అదే
భూమి పెరుక్కునేది, ఆ విధంగా పట్టాలేంది ఆక్రమించుకునేది, ఈ దారుణాలన్నీ మేము చూడలేకున్నాం.
పట్టాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉండేది.
బొమ్మ వేసే దానికి ఎట్ట కుదరదు? మా తాతల తరాల నుంచి ఉండే ఆస్తి ఆయన బొమ్మ మా పట్టా కాగితాల మీద ఎందుకు ఉండాలా?
అప్పుడు అడిగారా ఎవరినన్నా మీరు?
ఎవరిని అడగలేకపోయినా మేము అడిగేటట్టుగా చేశాడు ఆయన. ఆయన అడిగేటట్టుగా చేయలేదు కదా మమ్మల్ని.
ఇబ్బంది అది కదా.
అది
ఇప్పుడు ఇవన్నీ రద్దు చేశారు chandrababu నాయుడు గారు, మంచిగా మంచి అనిపిస్తుందా మీకు?
మేము మంచిని కోరుకుంటున్నాం నాయన, మేము సంతోషంగా ఉన్నాం ఇప్పుడు.
అదే చాలా మంది చెప్తున్నారు గత ప్రభుత్వంలో 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చేదానికి అన్ని అప్పులు చేశారు, ఇప్పుడు 4000 ఇంకొక 1000 రూపాయలు పెంచారు అంటున్నారు.
ఓ ఏమో ఆ పింఛను కోసం మేము సచివాలయాల కాడికి పోయి ఆడుకోని, బ్యాంకీల కాడికి పోయి ఆడుకోని ఇవన్నీ కూడా పడ్డాం. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ లేకుండా మాకు ఇంటికే చేరుతాయి కదా. 1000 రూపాయలు పెంచాడు, సంతోషంగా ఇస్తున్నాడు, చాలు, అంతవరకు సంతోషం.
అంతే. రైట్.